హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కోసం నేను ఇక్కడ ఒక పెద్ద బౌల్ నిండుగా బొరుగుల్ని తీసుకున్నానండి. ఈ బొరుగుల్ని ఒకసారి ఇలాగ జల్లించి తీసుకుంటున్నాను. ఇలా జల్లించి తీసుకోవటం వల్ల డస్ట్ పార్ట్స్ ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా జల్లించుకున్నటువంటి బొరుగుల్ని ఒక పెద్ద గిన్నెలోనికి వాటర్ని తీసుకొని ఈ బొరుగులన్నింటినీ ఆ వాటర్లోనికి వేసుకొని ఒకసారి ఇలా డిప్ చేసుకున్న తర్వాత వాటర్ అన్నీ ఇలా పిండేసుకొని ఈ పిండినటువంటి బొరుగుల్ని ఒక బౌల్లోనికి తీసుకొని రెడీగా ఇలాగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఇందులోనికి ఇలాగ 2 స్పూన్ల వరకు వేరుశెనగ గుండ్లను వేసుకొని దోరగా వేయించుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ ఆవాలని, పావు స్పూన్ జీలకర్రని వేసుకొని ఇవి రెండు చిటపటమన్నాక 3 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని చీల్చి వేసుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని తాలింపు దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి పావు స్పూన్ పసుపుని వేసుకోండి. 2 చిటికెల ఇంగుని వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనికి బొరుగులను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడ్డట్టు ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే మీ పులుపుకి తగినట్లుగా ఇలా నిమ్మకాయని పిండుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇందులో కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకుల్ని వేసుకొని మిక్స్ చేసుకున్నారంటే మనకి tasty tasty గా వేడివేడిగా ఇన్స్టెంట్ బొరుగులతోటి పులిహోర రెడీ. ఓకే అండి, చూసారు కదా అప్పటికప్పటికి తక్కువ టైంలో బొరుగులతోటి పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ recipe అయితే చాలా tasty గా ఉందండి. అలాగే తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.